మీరు ఫోటో తీసిన వాళ్ళు తీసుకోండి, పంపించేస్తామన్నా. ఫోటో తీసిన వాళ్ళు తీసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము రీసెంట్గా జరిగిన ఘటనాక్రమం గురించి అందరితో మాట్లాడడానికి మీ అందరికీ ఇక్కడ పిలిపించాము. రీసెంట్గా అంటే ఆన్ 20, మీకు అందరికీ క్రోనలాజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాము. On 27th of October 2025 మా అమలాపురం టౌన్ పిఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే క్రైమ్ నెంబర్ 436/2025. సో అది రోజు మాకు ఇప్పుడు డిసీజ్డ్ అయిన కాంచిపల్లి శ్రీను, తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇమ్మీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్స్ ఫామ్ చేసి we started to look for the person. On 29th of October, అంటే 2 డేస్ తర్వాత, మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి. And with other evidences we identified the body as of Kanchipalli Srinu. అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది and we started to collect evidences and to search for the accused. So అది తర్వాత మేము అంతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, సీసీటీవీ ఫుటేజెస్, CDR analysis అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got total nine accused. దీంట్లో eight accused, one's involvement has to be established. So A1 అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A2 is అతని కొడుకు అద్బలా శంకర్. A3 is Saladi Rambabu. A4 is Bhaskar Durga Nagaprasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on 25th A3 and A4, అంటే సాలది అప్పన్న అండ్ రాంబాబు, వాళ్ళు ఎప్పుడు డిసీజ్డ్ కాంచిపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకుని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు. అది బండి కూడా మేము సీజ్ చేశాము. అది బండిలో ముగ్గురు కూర్చొని they moved around in and near Amalapuram and towards Dwarapudi also. రాత్రి వాళ్ళు కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి they took some liquor also. అది తీసేసి then they went towards Gannavaram side. అక్కడ వాళ్ళ ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి they had a weapon also. అది ఒక ప్లేస్, ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకొని they attacked the deceased person and అక్కడ because of the injuries he died. And తర్వాత వాళ్ళు బాడీకి గోదావరిలో పడేశారు. So we have seized the crime vehicle also, the mobile phones and the weapon used in the crime. So investigation is going on. వాళ్ళు deceased person was also present rowdy sheeter and the accused వాళ్ళు కూడా they are previous rowdy sheeters. So వాళ్ళు previously they had some financial disputes. The financial disputes వల్ల it got escalated and because this A1 felt that it was humiliating for him, anduke that was the motive for him to go forward with the crime. He promised some money also to A3 and A4. For that was the money was the motivation for A3 and A4. So ఇప్పుడు కూడా ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను. Then these are the findings from our side. ఇప్పుడు we have arrested all the members who were involved and
కళ్ళు తీసేసి, కనుబొమ్మలు తీసి.
అది మెడికల్ రిపోర్ట్స్ కూడా will give. అలా అంటే ఏం లేదు. These are మీడియాలో వచ్చిన అలా అంటే మా దగ్గర అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. That was not the case.
Same డేనే, మిస్ అయిన రోజునే చేస్తారంటారు. మిస్ అయిన రోజునాడే అతన్ని చంపేశారు.
చంపేశారు. లేదు లేదు, చెప్పాను కదా, అది దీని 2 డేస్ ముందు చంపేశారు.
సేమ్.
సేమ్, మిస్ అయిన రోజు. కేసు మేము 2 డేస్ తర్వాత పెట్టాము, మిస్ అయిన రోజే చంపేశారు వాళ్ళు.
సార్, నిందితులకి పోలీసులు కొమ్ము కాశారని ఆందోళన చేయడం జరిగింది కదా సార్.
ఏం జరిగింది?
నిందితులకి పోలీసులు కొమ్ము కాశారని బాధితులు ఆందోళన చేశారు కదా, స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు.
సపోర్ట్ చేశారు.
అక్యూజ్డ్కి సపోర్ట్.
అంటే కంప్లైంట్ చేసిన తర్వాత 3 రోజుల వరకు
కంప్లైంట్ పట్టించుకోలేదు అనేసి స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు.
మా సైడ్ నుంచి very genuinely and very sincerely అంతా ఎఫర్ట్స్ పెట్టాము. నేను పర్సనల్గా అంతా సూపర్వైజ్ చేశాము. అలా అంటే ఏం లేదు. We don't have any interest to support any accused or anything. మాకు for us it is a crime, it was a murder case, and whatever evidence we had, accordingly we have moved forward and we have caught all the accused.
నేను మీకు డీటెయిల్డ్గా ఒక ప్రెస్ నోట్ ఇస్తాము, దీంట్లో ఉంటుంది. ఫర్దర్ ఎవిడెన్స్ ఏమైనా ఉంటే ఎవిడెన్స్ బట్టి మూవ్ ఫార్వర్డ్ చేస్తాము. I want to congratulate DSP Amalapuram, CI Amalapuram Town, CI CCS Gajendra and all the team that were involved. They have done a fabulous job. చాలా కష్టపడి, చాలా అనాలిసిస్ చేసి అంతా they have caught these accused. And I want to last I want to warn, I want to say that all these rowdy sheeters ఏదైతే ఉన్నారో మా అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా, they should rest assured. ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్, అలాంటి క్రైమ్ చేస్తే there is no going away. వాళ్ళందరికీ పట్టుకుంటాము, చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. They don't have any free ground here. వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టుకుంటాము ఇప్పుడు నుంచి. అండ్ ఏదే ఏమి, this is a grave murder case. చిన్న ఆఫెన్స్లో కూడా ఇన్వాల్వ్ అయితే strictest action will be taken against them. Thank you అండి.